కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రంగంపేట మండలం ఎస్టి రాజాపురం గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ద్వారా 2,57,00,000 రూపాయలు సంక్షేమానికి కృషి చేశామని, సుపరిపాలన అందించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని అనపర్తి టిడిపి ఇన్చార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డి అన్నారు. రంగంపేట మండలం ఎస్టి రాజాపురం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించి ఇంటింటికి వెళ్లి ఈ ఏడాది కాలంలో చేసిన గ్రామంలో అభివృద్ధి సంక్షేమ పథకాలను మనోజ్ రెడ్డి వివరించారు. కూటమి నాయకులతో కలిసి కరపత్రాలను పంపిణీ చేశారు. తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు అందించడంలో మహిళలు హర్షం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, టిడిపి ఇన్ఛార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డికి మహిళలు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉప అధ్యక్షులు ఉద్దండ్రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరజాల సత్యబాబు, జగ్గంపేట మార్కెట్ మాజీ vice chairman Adabala Venkatrao, TDP social media coordinator చిన్న మాస్టర్, అనపర్తి నియోజకవర్గం రైతు ఉప అధ్యక్షుడు మద్దిపూడి సత్యబాబు, కొమ్మన రాంబాబు, జనసేన పార్టీ నాయకులు యానాల కొండయ్య, గిరిబాబు, పోతుల చిన్నికాపు, ఆచంట వెంకటేష్, పూసల శ్రీనివాస్, దుప్పలపూడి రాజేష్, రంగంపేట సీనియర్ టీడీపీ నాయకులు గారపాటి రాంబాబు, తెలుగు మహిళలు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు అండి మా
కాదమ్మా, ఇంకో చదవడం వచ్చు కదా. ఇంకో ఒక రోడ్డుకి మీ ఊర్లో 10 లక్షలు, ఒక రోడ్డుకి 12 లక్షలు, రోడ్డుకి 8 లక్షలు, ఒక దానికి 2 లక్షలు. అన్ని రోడ్లు అన్ని శాంక్షన్ చేశారు. ఈ తొందరలోనే అన్ని రోడ్లు పోస్తారు.
రోడ్డు పోసేదాకా నువ్వు మనసు గట్ట మార్చుకో.
పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? ఇంటికి తీసుకొచ్చేస్తున్నారా? పెన్షన్ వస్తుందమ్మా? ఎంత ఇస్తున్నారు? ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు కదా.
మీ నాన్నగారికి ఇస్తున్నారు.
చెప్పండి. పెన్షన్ వస్తుందండి?
ఎంత వస్తుందండి?
అని గారు.
హలో అన్నా, బీజేపీ ఉంటుంది చూడు సార్, అట్లా వెనక దిక్కులేదు నాకు. BJP pamphlet.
Pension వస్తుందా?
ఇంట్లో ఎవరికన్నా అంతా ఇంటికి తీసుకొచ్చేస్తున్నారమ్మా. ఇదాని సమస్య ఉన్నాయా? ఇద్దరికి వచ్చిందా?
కాలేజీ చనిపోయాడా?
ఏమైనా సమస్యలు ఉన్నాయా?
పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుందమ్మా?